ఆదికేశవ వాళ్ళ పిన్ని అయితే రమ్యతో ఎలా అంటూ ఉంటుంది, రమ్య మీరు నువ్వు ఆదికేశవ కలిసి గుడికి వచ్చేయండి, నేను అటు నుండి అటు వస్తానని చెప్పి అంటుంది. దాంతో రమ్య అయితే ఆదికేశవ బండి ఎక్కడానికి సిగ్గుపడుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న ఆది కీర్తన అయితే ఏంటి వదిన ఇంకా ఆలోచిస్తున్నావు, రా వదిన అని చెప్పి ఆదికేశవ బండిని బలవంతంగా ఎక్కిస్తుంది. దాంతో రమ్య అయితే సరే అని చెప్పి ఎక్కుతుంది. ఇక దూరంగా కూర్చుని ఉండటంతో ఆదికేశవ ఒక్కసారి బండి స్టార్ట్ చేసేసరికి రమ్య అయితే ఒక్కసారిగా భయపడిపోతుంది. భయపడిపోయి ఆదికేశవాని గట్టిగా పట్టుకుంటుంది. గట్టిగా పట్టుకోవటంతో అక్కడ ఉన్న కీర్తన అలాగే వాళ్ళ చిన్నత్తయ్య వాళ్ళైతే ఒక్కసారిగా నవ్వుతూ ఉంటారు. ఇక రమ్య భయపడటం చూసి ఆదికేశవ కూడా నవ్వుతూ ఉంటాడు. అలా రమ్య అయితే ఆదికేశవని ఒక్కసారిగా గట్టిగా పట్టుకుంటుంది. దాంతో అక్కడ ఉన్న ఆదికేశవ అయితే అలా మౌనంగా చూస్తూ ఉంటాడు. ఇక రమ్య అయితే ఆదికేశవని గట్టిగా పట్టుకొని తనైతే ఆ బండి మీద కూర్చుంటుంది. అది చూసి కీర్తన అయితే చాలా సంతోషిస్తుంది. ఇక రమ్య అయితే వాళ్ళ ముందు ఆదికేశవని గట్టిగా పట్టుకోవడం తో వాళ్ళ ముందు అయితే తలదించుకొని సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక ఆదికేశవ అయితే ఏం మాట్లాడకుండా రమ్యని తీసుకొని అలా గుడికి అయితే వెళ్తాడు. అది చూసి వాళ్ళ చిన్నత్తయ్య వాళ్ళైతే చాలా సంతోషిస్తూ ఉంటారు. అలా రమ్య ఆదికేశవ బండెక్కి గుడికి అయితే వెళ్తుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.